మా అమ్మకి ఎంత ఎంత కష్టపడి ఎంత డబ్బులు కాని లేకపోనా ఏదైనా ఇచ్చినా కూడా రుణం తీరదు అది తల్లి గొప్పతనము తల్లిని మనం ఎంత ఆదరించుకోవాలంటే రోజు ప్రతి రోజు పాదా చేసిన తప్పులే అమ్మకి ఇట్లా మధ్యలో ఎవరో రాగానే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ అసలు ముద్దుగా పెంచుకోవా కనీసం మాట్లాడుతుంటే నేను తనతో కొన్ని షేర్ చేసుకుని ఆ ఒక్క రోజు హ్యాపీగా ఉంటుండే తిండి లేకపోయినా కానీ మమ్మల్ని తిండి పెట్టి సాగిన ఓ కొన్ని రోజులు అది నాకు ఇప్పటికే గుర్తున్నది హ్యాపీగా ఉంటారు ఆ క్షణంతో వాళ్ళు చనిపోయినా కూడా ఓకే అనుకుంటారు ఆ మాటకి

మమ్మల్ని ఆదరించేటోళ్ళకి ప్రేమించేటోళ్ళకి ఇష్టపడని వాళ్ళకి ఇష్టపడేటోళ్ళకి అందరికి హ్యాపీ మదర్స్ డే అనుమతి చెప్తున్నాం హ్యాపీ మదర్స్ డే మనలోని ప్రాణం మనదైన రూపం ఏంటంటే ఈ రోజు మా అమ్మ గురించి అట్ల వీళ్ళమ్మ గురించి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం మీతోని అట్లే మీ అమ్మల గురించి కూడా మీరు కమెంట్ ద్వారా షేర్ చేసుకోండి మూమెంట్స్ ఉంటాయి కదా మీ మదర్స్ తో తిరిగినాం గానీ కొన్ని ఎంజాయ్ కొన్ని సాడ్ మూమెంట్స్ అలాంటివి కొన్ని ఉంటాయి కదా షేర్ చేసుకోండి మేము కూడా షేర్ చేసుకుంటాం అది ముందుగా చెప్పాలంటే అందరి తల్లు చాలా గొప్పవాళ్ళు తనం అమ్మ గుడం చెప్పాలి అండి ఎంతో కష్టపడి మనం పెంచి అమ్మ నాన్నలు కానీ కష్టపడి పెంచి చదివించి ఒక స్థాయికి తీసుకొచ్చారు అన్న మామ కూడా అదే స్థాయికి తీసుకొచ్చినారు వాళ్ళ ముందు ముందునే ఫాదర్ ఉన్నారు ఫషా బాత్ నుం తేనే నేను ఎవ్వరైనా అమ్మనే కానీ సో ఏంటంటే అన్నిటి ఫస్ట్ ఉండదు సో మా అమ్మకి ఎంత ఎంత కష్టపడి ఎంత డబ్బులు కానీ లేకపోయినా ఏదైనా ఇచ్చినా కూడా ఆ రుణం తీరదు ఎందుకంటే వాళ్ళు మనం చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద ఉంటారు రొట్టయి అంత చేసినా కూడా వాల్యూ ఇయ్యరు ఒక కొంచెం కొన్ని రోజులైనాక వాళ్ళకి ఒక బాయ్స్ అన్నారనుకుంటూ కొడుకులు కుడతారు పెళ్ళయిపోతుంది లాస్ట్ కి అమ్మాయిలు అంటే ఉండి చూసుకుంటారు బాయ్స్ అయినా గర్ల్స్ అయినా గర్ల్సే చాలా మంచిగా చూసుకుంటారు అనేది నా ఒపీనియన్ ఎందుకంటే ఒకవేళ అబ్బాయిలు అయితే పెళ్ళైన తర్వాత ఒక కోడలు ఇంటికి రావడం గాని వాళ్ళ మాటలు వినడం గాని వీళ్ళ మాటలు వినకపోకుండా అటు ఇటు మధ్యలో చాలా అలిగిపోయేది ఒక అమ్మ మాత్రమే చిన్నప్పటి నుంచి మనం చూసుకుంది కదా ఇట్లా మధ్యలో ఎవరో రాగానే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ రామ్మని తక్కువ చేయడం అనేది అసలు లేదు ఇద్దరికి ఈక్వల్ గా చూసుకుందాం అది ఓకే కానీ ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ మాత్రం ఎవరు చూసుకోవద్దు అన్ని గుర్తు తెచ్చుకోవాలి ఎలా చూసుకుంది ఏంటి అనేది సో మా అమ్మకైతే నేను ఎంత చేసినా తక్కువే సో నేనైతే అందరూ ఈరోజు వాళ్ళ మదర్స్ గిఫ్ట్స్ కానీ కొన్ని హ్యాపీ మదర్స్ డే కానీ విష్ చేయడము లేకపోతే ఏవైనా కానుకలు ఇవ్వడము అలాంటివి చాలానే చేయి కానీ అది నా వల్ల కాలేదు ఎందుకంటే నా మిస్టేక్ ఉండి నేను కొంచెం దూరం ఉండడం వల్ల నాతో వాళ్ళు మాట్లాడకపోవడము నేను వాళ్ళతో మాట్లాడకపోవడము తప్పైతే రాదే సో కాబట్టి నేను తనకి ఏం ఇవ్వలేకపోయినా కనీసం ఒక విజు కూడా చేయలేకపోయినా కనీసం మాట్లాడుతుంటే నేను తనతో కొన్ని మూమెంట్స్ అయినా షేర్ చేసుకొని ఆ ఒక్క రోజు హ్యాపీగా ఉంటుండే సో అది కూడా లేకపోయినా అయినా పర్లేదు ఎందుకు మా దీంట్లో ఉన్న వాళ్ళు కానీ మా సరౌండింగ్స్ మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళ అమ్మలు కూడా నాకు అమ్మలే కదా వాళ్ళతో నేను మాట్లాడుకొని దాన్ని ఫుల్ఫిల్ చేసుకున్నా సో నేను చెప్పేది ఒకటే ఒకటి మన అమ్మ కంటే ఎవరు ఎక్కువ కాదు ఫస్ట్ తెలిసి తెలియని వయసులో బయట వాళ్ళు మంచిగా ఉంటారు బయట వాళ్ళే మనం మంచిగా చూసుకుంటారు నువ్వేం ఇచ్చేది నాకు అని చెప్పేసి అమ్మ మీద పడుతూ ఉంటాం ఇంట్లో వాళ్ళ మీద సో లాస్ట్కి మనకి ప్రూవ్ అయ్యేది లాస్ట్కి ఏంటంటే తినకంటే ఎక్కువ ఎవ్వరు చూసుకోరు మనకి ఎవ్వరు కాదు ఫ్యామిలీ అమ్మ ఆమె కంటే ఎక్కువ ఎవ్వరు కాదు నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నీ లైఫ్లో ఒక బాయ్ ఫ్రెండ్ కానీ ఒక హస్బెండ్ కానీ ఎవరు వచ్చినా సరే ఫస్ట్ మనకి గుర్తుండిపోయేది మన బాధను అర్థం చేసుకునేది ఒక అమ్మ మాత్రమే సో అమ్మని ఎక్కడ తక్కువ చేయకుండా ఎవరైనా సరే అందరు అమ్మలని సంతోషంగా సుఖంగా మంచిగా చూసుకొని ఉండాలంటే అందరికీ కోరుకుంటున్నాను దగ్గరగా లేకపోవచ్చు కానీ తన గుండలో ఎప్పుడు నేను ఉండడం ఉండడం అయితే ఉంటా సో దగ్గరగా లేకపోయినా సరే హ్యాపీ మదర్స్ డే అమ్మా ఒక అమ్మా నను గైస్ ప్రైతే ఫైనల్ మా అమ్మ గురించి చెప్పలేను మా ముందుగా హ్యాపీ మదర్స్ డే ఐ లవ్ యూ ఇప్పటికీ బాధ పెడుతూనే ఉన్నా అదంతా మనసు తీసుకోవద్దు నేను ఇక్కడ నుంచి బాధ పెట్టాను నిన్ను నువ్వు నన్ను నువ్వు నన్ను అక్కని ఎంతగానో చూసుకున్నావు నాకు తెలుసు నీకు తిండి లేకపోయినా కానీ మమ్మల్ని తిండి పెట్టి సాకినావు కొన్ని రోజులు అది నాకు ఇప్పటికే గుర్తున్నది పనికి పోయి సాకినాము డాడీ లేని రోజు అప్పుడు సో నేను ఇప్పటివరకు నీకోసం ఏమీ చేయలే నా నేను నా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఇప్పటికి నీకు ఏమీ తీపిలే ఏమీ చేయాలి నీ గురించి నేను ఇప్పటి నుంచి కష్టపడే ప్రతి ఒక్కటి నీ గురించి కష్టపడతా అంతే హార్డ్ వర్క్ కూడా చేస్తున్నా నేను మంచి స్థాయికి వస్తా స్థాయికి వచ్చి మనల్ని ఎవరైతే తక్కువ చూపు చూస్తున్నారో వాళ్ళు చాలా నేను చేస్తా అంటే ఎవరు అని కాదు కొందరు చూసేటప్పుడు చూస్తారు కొందరు మా రిలేటివ్స్ మంచిగా మనతో ఉంటారు అది చెప్పాలంటే నేను చెప్పలేకపోతున్నా మాటల్లో అందరికీ చెప్పే విషయం ఏంటి అని అంటే ఇప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు అనేవాళ్ళు తల్లిలు అనేటోళ్ళు ఎంతో తొమ్మిది నెలలు కడుపులో మోసి మనల్ని బయటికి తెచ్చి అల్లారు ముద్దుగా పెంచుకొని అంట అయ్యంట స్పోర్ట్స్ అంట బ్యాట్లు అంట బాల్ అంట ఇట్లా అన్ని కొనిపించి అల్లారా ముద్దుగా పెంచుకుంటారు మనని కానీ లాస్ట్ వింటాం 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 ఒకానొక స్టేజ్ వస్తుంది ఆ స్టేజ్ వచ్చినప్పుడు నాకు ఎవ్వడ అవసరం లేదు నా బతుకు నేను బతుకుంటానని చెప్పేసి ఉంటానమాట అది తప్పు ఎందుకంటే బయటకెళ్తే సరిగా వాళ్ళే అవసరం వస్తారు ఇంకొకటి ఏంటంటే నేను చిన్న పెద్దవాళ్ళకి చెప్తాను అయితే నేను చిన్నోడి మీకంటే కానీ నేను చెప్పాలి కూడా చెప్తాను అంటే కొందరు ఉంటారు పిల్లలు అంటే సారీ భార్యలు రాగానే ఇంకా తల్లిదండ్రులను పక్కన దగ్గర వదిలేస్తారనమాట వదిలేస్తారు వదిలేసి వాళ్ళ సుఖాల చూసుకుంటా ఉంటారు కొందరు అదే అందరినీ చెప్పారు కొందరు కొందరు మాత్రమే వాళ్ళు ఎంత బాధపడతా ఉంటారు ఈ రోజు నాకు స్థితి వచ్చిందా ఇలాంటి వాడిని అన్నానా నేను అలానే వాళ్ళు అనుకుంటారు కానీ అన్నా కానీ మళ్ళా నైట్ అయితే చాలు అరే నా బిడ్డ గొప్ప స్థాయిలో ఉన్నాడు నన్ను బయట వేసినా కానీ అని అనుకుంటాం

ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు అయ్యేతలాలే మళ్ళీ నా కొడుకు నా దగ్గరికి వచ్చాను మా మనవల్ని కలిసినాను మా మనవరాల్ని కలిశాను చాలా హ్యాపీగా ఉంటారు ఆ క్షణంతో వాళ్ళు చనిపోయినా కూడా ఓకే అనుకుంటారు ఆ మాటకి అలా ఎదురు చూసే తల్లిదండ్రులకి ఎంతో ముద్దు ఉంటారు ఎంతో కష్టపడతారు తల్లిదండ్రులు మన గురించి అని చెప్పేసి అదొక్కటి ఒక్కటి ఒక్కటి మైండ్ లో పెట్టుకొని మనం ముందర కలిసి వాళ్ళు ఎంతైనా దోస్తారు మనల్ని మనం పడిపోతా ఉంటే కానీ వాళ్ళు దోస్తా ఉంటారు మనం చాలా మంది మదర్స్ అయిన పేరెంట్స్ అమ్మ కానీ నాన్న కానీ ఒక్కటే ఆలోచిస్తారు మన గురించి వాళ్ళు తిన్నా తినకున్నా నా పిల్లలు తినాలి ఎవరైనా ఎంత దేవుడు వచ్చినా కానీ ఫస్ట్ మా అమ్మే మా అమ్మ తర్వాతే ఎవరైనా ఇంత పెద్దోడైనా ఇంత చిన్నోడైనా మా అమ్మ తర్వాతే ఆఖరిగా దేవుడు వచ్చిన మా అమ్మనే ఉంది ఈ మాట ఎప్పటికీ చెప్తా ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు నేను కొన్ని మాటలు వినడం మా అమ్మకి ఆ మాటలు కూడా వింటా నేను ఏంటంటే కొందరు బయట మాటలు చెప్పుడు మాటలు ఎన్నెన్నో చెప్తా ఉంటారు కానీ మా అమ్మ వినదు కానీ నేను చెప్తా వినద్దు వాళ్ళ మాటలు వినద్దు నేను మంచిగా ఉన్నా మంచి పేరు ఇస్తున్నా ఇప్పుడిప్పుడే ప్రశాంత్ అనే పేరు బయటకు వస్తుంది ఏం పంచకూడదు అది అట్లా చెప్పుడు మాటలు చెప్పేట అందరూ పెద్ద నా దృష్టిలో పెద్ద వేస్ట్ అనమాట అది చాలా తండ్రి ఇప్పుడు కొడుకు కూతురు బయట వాళ్ళ మాటలు ఎవరు వినరు అంటే అంటే అమ్మాయిలు ఎప్పుడైనా అమ్మలు అమ్మలు ఎప్పుడైనా వాళ్ళ కొడుకులకే సపోర్ట్ ఎక్కువ ఇస్తారు ఎందుకంటే కూతుళ్ళు తెలియజేసుకుని ఎలాబడతారు వెళ్ళిపోతారు కొంతమంది వెళ్లేసి వెళ్ళిపోతారు కొడుకులు కూడా కానీ నైన్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ సన్స్ వాళ్ళు కట్టే వరకు అమ్మ కట్టే కాలే వరకు వాళ్ళు పక్కన వెళ్ళేవాడి ఉంటారు అది అది అమ్మాయిలుంటారు ఎట్లా చూసుకుంటారు ఇప్పుడు పెళ్ళే వెళ్ళిపోతుంది ఇప్పుడు వాళ్ళ మగుడు వాళ్ళ అత్త చూసుకోకుండా వచ్చి చూసుకున్నట్టు వాళ్ళ అంటారు ఉండరు అప్పుడు ఉంటారు కాదండి నైన్టీ పర్సెంట్ ఆఫ్ కొడుకులే మనం చూసుకోవాలి ఇంకో విషయం చెప్పాలి అంటే ఇఫ్ ఇన్ కేసు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం మనం ఏదో ఒక గేమ్ ఆడేటప్పుడు లేదంటే చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు ఏదో చిన్న దెబ్బ తగినప్పుడు మన నోట్లో నుంచి వచ్చే ఫస్ట్ మాట అమ్మ నా అక్క చెల్లి ప్రేమించిన అమ్మాయి నువ్వు అమ్మా ఆ మాట మాత్రమే వస్తాయి అది తల్లి గొప్పతనము తల్లిని మనం ఎంత ఆదరించుకోవాలంటే రోజు ప్రతి రోజు పాదాభి చేసిన తప్పులే అమ్మకి ప్రతిరోజు తులసి నీళ్ళతో కానీ తప్పులే వాళ్ళకి తల్లిదండ్రులు తొమ్మిది నెలలు మోసి మంచి అయ్యో అమ్మా నేనైతే అమ్మా నేనైతే ఏ రోజు నీకు ఏ చెడు దేనో నేను నీకు మంచిగా ఉంటా నీకు మంచి కొడుకు లేకుంటా నేను నేను ఏ తప్పు చేయను ఏ తప్పు చేయలే ఇప్పటివరకు అది నీకు కూడా తెలుసు అది ఇంకా వస్తే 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 నేను ఇప్పటివరకు మా అమ్మకి ఏం గిఫ్ట్ ఇలా కాబట్టి నా యూట్యూబ్ నుంచి ఫస్ట్ వచ్చే డబ్బుల్లోనే మా అమ్మకి ఏదో ఒకటి తీసుకు వెళ్తా గిఫ్ట్ మీరు కూడా మీ అమ్మ వాళ్ళకి ఏమేమి గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు మీరు కామెంట్ బాక్స్ ఆనందిస్తాము చూసి చూసి సంతోషపడతాము సో ఇంకా చెప్పాలంటే మా ఫైనలీ ఐ లవ్ యూ హ్యాపీ మదర్స్ డే నువ్వు నన్ను ఎట్లనే చూసుకుంటా ఉంటావు నీ ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉండాలి నేను సచ్చే నీ ఆశీస్సులు ఉండాలి నాకు అది మంచి దీవెన పైకి ఎదగాలి అట్లే సబ్స్క్రైబర్స్ మీ అమ్మ నాన్నతో కూడా మాకు దీవెన ఇప్పియండి సో నేను కోరుకునేది ఒకటే అమ్మలో నాకు దూరంగా ఉన్నా సరే తొందరలోనే నేను దగ్గర అయ్యి అన్ని క్లియర్ చేసుకుని మీతో